ఓ తల్లి ఆవేదన, ఓ తండ్రి ఆక్రోదన, దాతల కోసం ఎదురు చూపులు. తిరుపతి జిల్లా తడ మండలంలోని కొండూరు పంచాయతీకి సంబంధించిన మీంజూరు సుబ్రహ్మణ్యం కుమారుడు మీంజూరు దినేష్ చిన్నప్పటి నుంచి మంచి చురుకైనవాడు. ఇటు 10వ తరగతిలోను మరియు ఇంటర్మీడియట్లోనూ మండల స్థాయిలో మంచి మార్కులు తెచ్చుకుని ఎంసెట్లో మంచి మార్కులు సంపాదించి జేఎన్టీయూ యూనివర్సిటీ అనంతపురంలోని బీటెక్ సెకండ్ ఇయర్ చదువుతున్నాడు. అయితే ఆ అబ్బాయికి 11 నెలల నుంచి ఆరోగ్యం క్షీణించడం ద్వారా దినేష్ తల్లిదండ్రులు వైద్యులను సంప్రదించగా వైద్యులు మీ కుమారుడికి గుండె పెరుగుదల ఆగిపోయి రోజు రోజుకి క్షీణించే దశకు వస్తుందని, ఇది కేవలం గుండె మార్పిడి ద్వారా మాత్రమే దినేష్ మొదటి దశకు వస్తాడని వైద్యులు చెప్పడంతో దినేష్ తల్లిదండ్రులు కన్నీరు మున్నీరై ఏం చేయాలో దిక్కుతోచక దీనస్థితిలో ఉండిపోయారు. తన బిడ్డ పరిస్థితి చూసి ఆ తల్లిదండ్రులు విలవిలలాడిపోయారు. దినేష్ తల్లిదండ్రి కూలీనాలి చూసుకుంటూ కుటుంబాన్ని పోషిస్తున్నారు. ఈ విషయం తెలుసుకుని కొండూరు పంచాయతీకి సంబంధించిన శ్యాంప్రసాద్ రెడ్డి స్థానిక ఎమ్మెల్యే విజయశ్రీకి తెలియజేయడం జరిగింది. ఎమ్మెల్యే ప్రభుత్వం నుంచే వచ్చే అన్ని సహకారాలు అందిస్తామని తెలియజేశారు. ఇంకా కొంతమంది దాతల సహకారంతో తమ బిడ్డకు పునర్జన్మనివ్వాలని తల్లిదండ్రులతో పాటు ఆ గ్రామస్తులు కోరుతున్నారు.
నా పేరు మింజూరు ఉమా, మాది కొండూరు గ్రామం, తడమండలం. నేను నా భర్త కూలి పని చేసుకొని బ్రతుకుతున్నాము. మాకు ఇద్దరు బిడ్డలు. ఇద్దరు బిడ్డల్ని ఏదో మా శక్తికి తగ్గట్టు చదివించుకుంటున్నాము. బిడ్డ బాగా చదువుకుంటున్నాడు అనుకున్నప్పుడు బిడ్డ బాగా వచ్చింది. 11 నెలల నుంచి బిడ్డకి తిరగని ఆసుపత్రి లేదు. ఎక్కడ చూపించాలన్నా హార్ట్ మారవాలంటున్నారు. మాకున్న ఆర్థిక సహాయంతో ఏదో ఇప్పటి వరకు చూపించుకుంటూ వచ్చినాము. ఎవరైనా దాతలు ఉంటే నా బిడ్డకి దయచేసి సహాయం చేస్తే, మీ సహాయం ద్వారా బిడ్డకి నయమైతే మీకు అందరికీ మేము కృతజ్ఞతలు చెల్లించుకుంటాము. దయచేసి మా బిడ్డని ఆరోగ్యంగా కాపాడమని మీ అందరికీ చేతులెత్తి నమస్కరించుకుంటున్నాను. మమ్మల్ని ఆదుకోమని, ఆదరించమని మరోమారు మమ్మల్ని బ్రతిమలాడుకుంటున్నాను.
నా పేరు సుబ్రహ్మణ్యం. నా కొడుకు బీటెక్ చేస్తున్నాడు అనంతపురంలో. ఒక పాప, ఒక బాబు. ఈ విధంగా అతనికి హెల్త్ ప్రాబ్లము, హార్ట్ మారవాలంటున్నారు. ఏదో ఇంతవరకు చదివించుకున్నాము. మా పరిస్థితుల్లో ఆర్థిక వల్ల బాగలేదు. ఈ విధంగా సహాయం చేయమని అడుగుతున్నాము. ఉన్నదంతా అమ్మేసుకున్నాము, ఏమీ లేదు ఇప్పుడు.
నువ్వు మాట్లాడండి.
నా పేరు మీంజూరు దినేష్. నేను బీటెక్ సెకండ్ ఇయర్ జేఎన్టీయూలో చదువుతున్నాను. నాకు 11 మంత్స్ నుంచి ఆరోగ్యం సరిగ్గా లేదు. హార్ట్ మార్వాలంటున్నారు. ఎవరైనా దాతలు ఉంటే సహాయం చేయండి. మీ వల్ల రేపు ఒక గొప్ప గొప్ప అవుతానని కోరుకుంటున్నాను.
కొండూరు పంచాయతీ, తడ మండలం, తిరుపతి జిల్లా. మా కొండూరు విలేజ్లో మీంజూర్ దినేష్ అనే అబ్బాయి గుండె సంబంధించిన వ్యాధితో ఇబ్బంది పడుతున్నారు. అతను వచ్చి అనంతపురంలో జేఎన్టీయూ యూనివర్సిటీలో సెకండ్ ఇయర్ బీటెక్ చదువుతున్నాడు. ప్రస్తుతానికి 11 నెలల నుంచి ఈ హార్ట్ ప్రాబ్లంతో ఇబ్బంది పడుతూ ఇంటికాడనే ఉంటున్నాడు. ఇతనికి జనరల్గా హార్ట్ చిన్నదవుతుందని చెప్పేసి డాక్టర్స్ చెప్పారు. దీన్ని హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయడానికి కొంచెం భారీగా డబ్బులు ఖర్చు అవుతుంది. ఆల్రెడీ వాళ్ళ పేరెంట్స్ చేయవలసినంత వరకు వాళ్ళ సాయశక్తులు వాళ్ళు సపోర్ట్ చేశారు. కానీ ఆ సరిపోక వాళ్ళ పరిస్థితి కూడా కొంచెం బలహీనంగా ఉండడంతో ఆర్థిక పరిస్థితులు మా పంచాయతీ, మా గ్రామాల నుంచి, మాకు తెలిసిన వ్యక్తుల నుంచి లేదా ఎవరన్నా దాతలు ప్రమోట్ కొంచెం డొనేట్ చేయగలిగిన ఎవరైనా సరే మాకు సపోర్ట్ చేయగలరని ఫోన్ నెంబర్లు, ఫోన్పేలు పెడతాము. ఆర్థిక సహాయం చేయవలసిందిగా ఆ అబ్బాయి తరఫునగా మేము కోరుతున్నాము.